హాయ్ అండి అందరికీ, నేను మీ Sandhya, Sandhya collection, Sandhya home foods. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఎలా ఉన్నారని కామెంట్ చేయండి. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ చూపిస్తున్నాను. ఇప్పుడైతే పిల్లలందరికీ వచ్చేది సమ్మర్ హాలిడేస్ కదా, దాంట్లో ఏదో బయట తినే ఫుడ్లో ఇది ఒక మంచి వెరైటీ అండి. Healthy food first of all. Paneer roll చూపించేస్తున్నానండి. చపాతీ చేయడం వచ్చిన వాళ్ళకి ఇది చేయడం ఈజీగా వచ్చేస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను, ఏ మసాలాలు లేకుండా. ఫస్ట్ ఒక ముకుడు పెట్టేసుకొని ఒక 1 టీ స్పూన్ బటర్ వేసేసుకొని పొడుగా కట్ చేసుకున్న ఒక కప్ ఆఫ్ ఆనియన్ అయితే వేసుకొని మంచి లైట్గా అంటే సాఫ్ట్గా అయ్యే వరకు అయితే వేయించుకోవాలండి. ఒక 2 మినిట్స్ సరిపోతుంది. ఎక్కువ మెత్తబడనీయకుండా కొంచెం క్రంచీ క్రంచీగా ఉండేలాగా వేయించుకోవాలి. ఓన్లీ బటర్ మాత్రమే యూస్ చేయండి. ఒక ఫుల్ కప్పు పన్నీర్ వేసి మంచిగా వేయించుకోవాలండి. ఇది కూడా ఒక 2 మినిట్స్ జస్ట్ కలర్ చేంజ్ అవుతున్నంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. పచ్చిదనం లేకుండా ఉండడం కోసమే. ఏ మసాలాలు లేకుండా ఈజీగా హెల్తీ ఫుడ్ చాలా బాగుంటుంది, యమ్మీ టేస్ట్తో. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కారం అండి. మంచిగా కలిపేసుకొని జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్. ప్రతి ఒక్కరూ చేసి పెట్టండి పిల్లలకి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బయట కొనుక్కుంటే ఒక్కొక్కటి కనీసం 100 రూపీస్ అయినా ఉంటుంది. మనం ఇంట్లో చేసుకోవడం వల్ల హెల్త్ అండ్ టేస్ట్. నేను గోధుమ పిండితో చపాతీని సన్నగా చేసుకోవాలి. మనం రోల్కి సరిపడే సైజ్ లాగా రౌండ్గా చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. యాక్చువల్గా నేను రోల్ చేయాలి అని అనుకోలేదు, ఆ థాట్ లేకుండే. ఇంట్లో డిన్నర్ కోసమని చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. సడన్గా గుర్తుకొచ్చి అప్పటికప్పుడు కొంచెం ఒక 2 చపాతీల మందం పక్కన పెట్టేసి మిగిలినవి చపాతీ చేశాను. అలా మనకి ఏదైనా సిచ్యువేషన్ వచ్చి చపాతీ చేస్తున్నప్పుడు ఇలా అనుకోకుండా కూడా మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్తోని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకే ఈ విషయం చెప్తున్నానండి మీ అందరికీ. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ ఫుడ్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే పన్నీర్ ఉంటుంది, గోధుమ పిండితో కూడా చేస్తున్నాము. చపాతీని పెంక హీట్ చేసేసుకొని చపాతీని మనం హెల్తీ కోసం కాబట్టి బటర్ 2 సైడ్స్ వేసి మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా ఉండాలి, థిక్గా ఉంటే రోల్ చేసేటప్పుడు పగిలిపోతుంది చపాతీ. మెత్తగా ఉండేలాగా చూసుకోవాలి. క్రీము అన్నీ ఉంటాయి కాబట్టి 2 సైడ్స్ బటర్ వేసి చేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ప్లీజ్. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడెక్కడ నుండి మన వీడియోస్ చూస్తున్నారు అనేది ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియచేయరా ప్లీజ్.
మన సంధ్యా హోమ్ ఫుడ్స్లో చాలా వెరైటీస్ ఆఫ్ pickles అయితే ప్రిపరేషన్లో ఉన్నాయండి. అందుకే ఇంకా వీడియోస్ అయితే అప్లోడ్ పెట్టలేకపోయాను. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఎవరికైనా మన pickles కావాలి, home foods కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తూ ఉంటాను. నేను 2 వెరైటీస్ రోల్స్ అయితే చేస్తున్నానండి. అందుకనే రెండు చపాతీలు తీసుకున్నాను. ఒకటి పన్నీర్ రోల్ చేస్తున్నాను, ఇంకోటి పన్నీర్ విత్ చీజ్ వేసి చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెండో చపాతీకి కూడా బటర్ 2 సైడ్స్ అప్లై చేసుకోవాలి. నేను యూజ్ చేసేది నైఫ్ ఏనండి, వెజిటబుల్స్ కట్ చేసే నైఫ్తోనే నేను ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. బటర్ని ఆ నైఫ్తోనే అప్లై చేస్తున్నాను. 2 సైడ్స్ బటర్ అప్లై చేసుకున్నాక సాఫ్ట్గా ఉండేలాగా చూసుకోవాలి చపాతీ. దీనికి నేను యూజ్ చేసినవి పుదీనా చట్నీ అండి, సారీ గ్రీన్ చట్నీ. ఈ గ్రీన్ చట్నీ అనేది మనం చాలా వాటికి యూజ్ చేసుకోవచ్చు. నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టాను ఆల్రెడీ. అది 2 డేస్ బ్యాక్ నేను బ్రెడ్ శాండ్విచ్ కోసం అనేది గ్రీన్ చట్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టానండి. ఇది స్టోరేజ్ ఉంటుంది. మీకు ఎవరికైనా రెసిపీ కావాలి గ్రీన్ చట్నీ అంటే కామెంట్ చేయండి, చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ గ్రీన్ చట్నీ ఫుల్గా అప్లై చేసుకోవాలండి రోటీకి. తర్వాత మన ఫుల్గా గ్రీన్ చట్నీ అప్లై చేసుకున్న తర్వాత కెచప్ అప్లై చేసేసుకోవాలి. మనం బయట తీసుకునేదానికైతే ఇంత కెచప్ కానీ ఇది ఇవ్వరండి. తర్వాత మయోనీస్ అప్లై చేసుకోవాలి. మనం ముందుగా ఆనియన్ పన్నీర్ వేసి ఫ్రై చేసుకున్నది ఉంది కదా మిశ్రమం, అదంతా వన్ సైడ్లో పెట్టేసుకొని రౌండ్గా చుట్టేసుకోవాలి. ఆల్రెడీ కొంచెం పెంక వేడిగా ఉంది కాబట్టి నేను ఆ పెంక మీద పెట్టేశానండి, ఎందుకంటే ఊడిపోకుండా ఉంటుంది అనేది. ఇంకో దానిపైన కూడా ఫుల్గా గ్రీన్ చట్నీ అప్లై చేసేసుకొని టమాటో కెచప్ అయితే అప్లై చేసుకుంటున్నాను. సైడ్స్ కూడా సాఫ్ట్గా ఉండకుండా ఉండడం కోసం అయితే ఫుల్గా అప్లై చేసుకున్నాను. క్రీమ్స్ ఎంత ఎక్కువగా ఉంటే అంత యమ్మీ టేస్ట్గా ఉంటుంది. మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగా ఉన్నా పర్వాలేదు, ఏం బయటికి రాకుండా ఉంటుందండి. ఒక్కటి తింటే టమ్మీ ఫుల్గా ఉంటుంది. సూపర్ యమ్మీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Full healthy recipe. ఇప్పుడు సేమ్ ప్రాసెస్ చేసిన తర్వాత చీజ్ అయితే పెడుతున్నాను. మధ్యలో చీజ్ పెట్టేసుకున్న తర్వాత దీన్ని కూడా సేమ్ మళ్ళీ రోల్ లాగా చుట్టేసుకోవాలండి. ఆల్రెడీ అది పెంక పైన పెట్టి తీసాం కదా ఒక 2 మినిట్స్, ఇది కూడా అలాగే పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు కింది చాపర్ మీద పెట్టేసుకొని వెజిటబుల్స్ కట్టర్ చేసే చాపర్ పైన పెట్టేసుకొని మనకి అవసరమైన లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది.
నేను ఇంట్లోనే తినేది కాబట్టి కింద పేపర్ రోల్ అయితే యూస్ చేయలేదు, అలాగే పెట్టేశాను డెకరేటివ్గా. ఒకటి పన్నీర్ రోల్, ఒకటి paneer with cheese roll. చాలా బాగుందండి, ఒక్కసారైనా ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా హెల్తీ ఫుడ్. రొటీన్గా పెట్టే ఫుడ్ కంటే బయట నుంచి ఇప్పించేదానికంటే ఇలా చేసి ఇవ్వడం చాలా ఈజీ. నార్మల్గా చాలామంది చపాతీలు అయితే చేస్తూనే ఉంటారు కదా, ఒక్కసారి ఇంట్లో ఉన్న వాటితో పన్నీర్ లేకపోతే వెజిటబుల్స్తోనైనా ఇలా చేసేయండి. Thank you so much. చూసే వాళ్ళందరికీ ప్లీజ్ సబ్స్క్రైబ్.